V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నేచర్ ఓ వండర్. ఇప్పటి వరకు మనం ప్రకృతిలో దాగి ఉన్న అందాలతో పాటు ఎన్నో వింతలు విశేషాలు చూస్తూనే ఉన్నాం. ఎన్నో అద్భుతాలు చూసి మనమందరం ఆశ్చర్యానికి గురవుతూ ఉంటాం. ఇప్పుడు ulta pani, ఇది ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. జనరల్గా నీరు అనేది ఎత్తు నుంచి కిందకి ప్రవహిస్తూ ఉంటుంది. బట్ ఈ ulta pani దిగువ నుంచి అంటే కింద నుంచి పైకి ప్రవహిస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఛత్తీస్గఢ్లోని సర్గుజా జిల్లాలోని మైన్పాట్లో ఈ ulta pani ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుందని చెప్పాలి. అంతేకాదు, ఈ నీరు ఎలా వెళ్తోంది, ఒకవేళ దీంట్లో ఏదైనా వస్తువులు వేస్తే అవి కూడా అలానే ట్రావెల్ అవుతాయా అని టెస్ట్ చేస్తున్నారు చాలామంది. ఈ వింతను చూసేందుకు అక్కడ క్యూ కడుతున్న జనంలో కొంతమంది ఆ పేపర్తో పడవలు లాంటివి తయారు చేసి అందులో వేస్తుంటే ఈ కింద నుంచి నీరు పైకి ప్రవహిస్తూ ఆ ఫ్లోటింగ్తో పాటు అవి కూడా వెళ్తున్నాయి. ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఈ ఉల్టా పానీని ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు అంటూ అక్కడ చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా తమ అభిప్రాయాన్ని షేర్ చేసుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే బ్రహ్మం గారు చెప్పినట్టు ప్రకృతిలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఈ కాలం మారుతున్న కొలది ఎన్నో విశేషాలు మనుషులు చూడాల్సి వస్తుంది. ఆ వింతలు విశేషాలన్నీ కూడా అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. ఎవరు ఊహించలేనటువంటి ట్విస్టులు కనబడుతూ ఉంటాయి అన్నట్టుగానే అప్పుడప్పుడు కూడా మనం కొన్ని కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, బాగా అటవీ ప్రాంతాల్లో కూడా ఇలాంటి విశేషాలు చాలానే చూస్తూ ఉంటాం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ ఏ వింత జరిగినా, ఏ అద్భుతం జరిగినా క్షణాల్లో వైరల్ అయిపోతుంది. ఛత్తీస్గఢ్లోని మైన్పాట్లో ఉన్నటువంటి ఈ ulta pani గురించి కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా మంది ఇంట్రెస్ట్గా కామెంట్లు పెడుతున్నారు. నిజం చెప్పాలంటే నేచర్తో కనెక్ట్ అయిన వాళ్ళకి మాత్రం దీని మీద ఒక అవగాహన ఉంటుంది. కానీ కొన్ని కొన్ని వండర్స్ మాత్రం సైంటిఫిక్ రీజన్స్ అంత బేగా ఎవరికి అర్థం కాదు. సైన్స్కి అందలేని అద్భుతాలు కూడా మనకి ప్రకృతిలో దాగి ఉన్నాయి అని చెప్పడానికి ఇలాంటి వింతలు ఆశ్చర్యాలు ఎన్నో మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికీ చరిత్రకి ఆధారంగా నిలిచే అనేక అద్భుతాలు కూడా మనల్ని అందరినీ ఒక రకంగా ఆశ్చర్యానికి గురి చేస్తూనే ఉంటాయి. సో ఈ ఉల్టా పానీకి సంబంధించి ఇప్పటి వరకు మనం ప్రవహించే నీటి ప్రదేశానికి వెళ్ళినప్పుడు నీరును చూస్తేనే చాలా అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం. అంత జలధార ఎక్కడి నుంచి ఎలా వస్తోంది, నిరంతరం ఎలా ప్రవహించగలుగుతోంది, ఏంటి ఈ దేవుని క్రియేషన్, ఏంటి వండర్ ప్రకృతిలో అని మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. అప్పుడప్పుడు మన స్ట్రెస్ఫుల్ లైఫ్ నుంచి రిలీఫ్ అవ్వడానికి కూడా ఇలాంటి అందమైన ప్రాంతాలకు వెళ్తూ అక్కడ మనం ఎంజాయ్ చేస్తూ చాలా మెమోరీస్ని కలెక్ట్ చేసుకుంటూ ఉంటాం. సో ఇప్పుడు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారు కూడా ఈ ulta pani గురించి చూడడానికి వెళ్ళడమే కాకుండా అక్కడ సెల్ ఫోన్లో ఆ వీడియోలు తీసి సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేస్తున్నారు. సో ఈ ఆశ్చర్య ఘటనకు సంబంధించి మీరేమంటారో కూడా కామెంట్లో పెట్టండి. సో అంతేకాదు, మనకి ఎక్కువగా చూస్తే గ్రామీణ ప్రాంతాల్లోతో పాటు ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రకృతి ఆరాధికులే ఎక్కువగా కనపడుతూ ఉంటారు. వారు ఎక్కువగా దేవుణ్ణి నమ్మరు, కానీ నేచర్ని నమ్ముతారు. ప్రతీది కూడా అడవి తల్లి మనకిస్తున్న అద్భుతమే అని వాళ్ళు నమ్ముతారు. వాళ్ళ జీవనాధారం కూడా అటవీ ప్రాంతం నుంచే వస్తుంది అనేటటువంటి ఆలోచనతో ప్రకృతిని ఎంతగా రక్షించుకోవటానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారంటే నిరంతరం ఆ నేచర్తోనే కనెక్ట్ అయ్యి వాళ్ళ జీవితాన్ని కొనసాగించడానికి ఇష్టపడుతూ ఉంటారు. మనమైతే ఏ ట్రెక్కింగో లేకపోతే ఏ ట్రిప్పో ఆ పేరుతో ఒకటి రెండు రోజులు ఉంటేనే పెద్ద అద్భుతంగా ఫీల్ అయిపోతూ ఉంటాం. బట్ నేచర్లో దాగి ఉన్న అద్భుతాలు ఏంటంటే కొంతమంది వాళ్ళ స్వతహాగా వాళ్ళ చేతులతో వేసిన చెట్లతో మాట్లాడే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాటి ఎమోషన్స్ని క్యాప్చర్ చేస్తారు. అవి వాటితో ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే అది తెలియలేనటువంటి ఒక పవర్, ఆ పవర్ అనేది ప్రకృతిలో ఉందని నమ్మే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇలాంటి అద్భుతాల గురించి కొంతైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేయగలుగుతారు. బట్ మనలాంటి వాళ్ళు మాత్రం నిజంగా ప్రతిదీ ఆశ్చర్యంగానే అనిపిస్తూ ఉంటుంది, వింతగానే అనిపిస్తూ ఉంటుంది. ఇక చేతిలో సెల్ ఫోన్ ఉంది, సోషల్ మీడియా యాక్టివ్గా ఉంది కాబట్టి ప్రతిదీ ప్రతి ఒక్కరికి షేర్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం. సో ఇప్పుడు ఈ సర్గుజాలోని ఛత్తీస్గఢ్ సర్గుజా జిల్లాలో మైన్ పాట్లో ఈ ఉల్టా పానీకి సంబంధించి ఇంట్రెస్టింగ్ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మీరేమంటారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.